మోహన్ రెడ్డి గారు ఏ విధంగా 4 సంవత్సరాల్లో ఏం చేశారో చెప్పి ఎన్నికలకు వెళ్ళాలి. మేము ఈ సిద్ధంగా ఉన్నాము ఎన్నికలకు అని చెప్పేసి మీరు పేర్కొనాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకు ఎన్నికలకు వచ్చాక వారం రోజుల్లోనే సిపిఎస్ ను రద్దు చేస్తానని చెప్పేసి వెనుకడుగు వేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధమో చెప్పాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో land mafia, liquor mafia, sand mafia, gravel mafia, granite mafia ఏ విధంగా కూడా వ్యవస్థలను నాశనం చేసి రౌడీజం, గూండాయిజం పేరుతో వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ దేనికి సిద్ధమో చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికాన్ని ఓట్లు అడగాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. అదేవిధంగా వైజాగ్ మొత్తం గంజాయి డ్రగ్స్ కు అలవాటు పడింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ఇండస్ట్రీస్ లేదు. అదేవిధంగా డైవర్సిఫికేషన్ ఆఫ్ పాలిటిక్స్ లో భాగంగా డీసెంట్రలైజేషన్ తీసుకొస్తామని చెప్పేసి 3 రాజధానులు తీసుకొస్తామని చెప్పేసి కర్నూలులో న్యాయ రాజధాని, వైజాగ్ లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, అదేవిధంగా అమరావతిని లెజిస్లేటివ్ క్యాపిటల్ చేస్తామన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం హంగు ఆర్భాటాలతో, ప్రచార ఆర్భాటాలతో ఈ రోజు కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితంపై అసలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని లేనటువంటి ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఏ వ్యవస్థను తీసుకున్నా కూడా అబద్ధపు హామీలతో తుంగలో తొక్కి అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటినీ నాశనం చేశారు. ఈ రోజు ప్రభుత్వం చెత్తల మీద కూడా పన్ను వేసి చెత్త ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చేసి ప్రతి ఒక్కరూ ఆయనని సాధారణంగా నుంచి ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్నారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలతో వేల కోట్లు ఇస్తే ఈ రోజు స్టిక్కర్లకు పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధానికి ఏ విధంగా సిద్ధమని చెప్తున్నారో ఈ రోజు మీడియా ముఖంగా ప్రజలకు సమాధానం చెప్పి ఓట్లు అడగాలి. ఓట్లు అడిగితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారా, ఈ త్రిముఖ కూటమి వైపు ఉన్నారా ఖచ్చితంగా 40 రోజుల్లో తెలుస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పెగలిస్తాం, ఖచ్చితంగా గద్దె దించుతాం. ఈ రోజు కేవలం కాగు లాంటి ఒక అత్యున్నత సంస్థ కంట్రోల్ ఆడిటర్ జనరల్ కూడా ఈ రోజు చెప్పారు, 365 రోజుల్లో దాదాపు 341 రోజులు కేవలం ఆంధ్రప్రదేశ్ లో సంక్షేమం పేరుతో ప్రజలను సోమరిపోతులు చేస్తూ, పన్నుల మీద పన్నులు వేస్తూ, కేవలం పథకాల పేరుతో లబ్ధి చేకూర్చే విధంగా డబ్బులు ఇస్తూ ఓట్లు నోట్లు సీట్ల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ లో పరిపాలన కొనసాగింది తప్ప ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా కూడా పరిపాలన కొనసాగించలేదు, అభివృద్ధి జరగలేదు. కేవలం గతంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ గా ఉంటే ఈ రోజు కేవలం ఆంధ్రప్రదేశ్ రుణాంధ్రప్రదేశ్ గా ఈ రోజు కొనసాగుతుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ రుణాంధ్రప్రదేశ్ నుంచి విముక్త ఆంధ్రప్రదేశ్ గా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి ఈ నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఖచ్చితంగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి కూటమితో ఈ వైఎస్ జగన్మోహన్ వ్యూహాన్ని తిప్పి కొడతాం. ఈ త్రిముఖ కూటమితో త్రిశూల వ్యూహంతో ఖచ్చితంగా 2024లో సెన్సేషన్ సృష్టించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కూలగొట్టి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం.